రెడ్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. మూడు రౌండ్లు ముగిసే సమయానికి కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యంలో దూసుకెళ్తోంది. సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ పై కాంగ్రెస్ అభ్యర్థి ఆరు వేల నలభై ఏడు ఓట్ల భారీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం నాలుగో రౌండ్ కౌంటింగ్ జరుగుతోంది. ఉదయం ప్రారంభమైన ఓట్ల లెక్కింపులో తొలి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం కనబరుస్తోంది. అయితే మూడో రౌండ్లో మాత్రం బీఆర్ఎస్ స్వల్పంగా పుంజుకుంది. ఈ రౌండ్లో బీఆర్ఎస్ కు పన్నెండు వేల ఐదు వందల మూడు ఓట్లు రాగా కాంగ్రెస్ కు పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు ఓట్లు పోలయ్యాయి. దీంతో ఈ రౌండ్లో కాంగ్రెస్ పై బీఆర్ఎస్ రెండు వందల పదకొండు ఓట్ల స్వల్ప ఆధిక్యాన్ని సాధించింది. ఇదే రౌండ్లో బీజేపీకి నాలుగు వందల ఒక్క ఓట్లు మాత్రమే దక్కాయి.
ఇక మూడో రౌండ్ లో భాగంగా రెహ్మత్ నగర్, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్ డివిజన్ల పరిధిలోని ఓట్లను అధికారులు లెక్కించారు. ఒక్క రౌండ్ లో బీఆర్ఎస్ కు స్వల్ప ఆధిక్యం లభించినప్పటికీ మొత్తం మీద చూస్తే కాంగ్రెస్ పార్టీ భారీ ఆధిక్యంలోనే కొనసాగుతోంది. ఓట్ల లెక్కింపు ఇంకా పలు రౌండ్లు జరగాల్సి ఉండటంతో పూర్తి ఫలితాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
అదే ప్రేమనోడు ఏమంటారు, అట్లే కొడతారు.
ఇక జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. మూడు రౌండ్లు ముగిసే సమయానికి కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యంలో దూసుకెళ్తోంది. సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ పై కాంగ్రెస్ అభ్యర్థి ఆరు వేల నలభై ఏడు ఓట్ల భారీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం నాలుగో రౌండ్ కౌంటింగ్ జరుగుతుంది. అయితే ఈ విషయంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ ఆసిఫ్ లైవ్ లోకి వస్తారు. అయితే దీని గురించి పూర్తి సమాచారాన్ని ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, అక్కడ పరిస్థితి అసలు ఏ విధంగా కొనసాగుతుంది? మరి ఉత్కంఠభరితంగా ఉన్నటువంటి ఈ ఫలితాల నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి అందించండి ఆసిఫ్.
మళ్ళీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఉత్కంఠకు ఉత్కంఠ భరితంగా ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. అయితే ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ దిశగా ముందుకు దూసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత ఎన్నికలకు సంబంధించి గత రెండు రోజులకు సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఆ ముందంజలో ఉన్నారని కూడా ఆ అన్ని అన్ని ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ వివరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం ఓవరాల్ గా మనం ఈ ఎన్నికలకు సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఫలితాలు కనుక చూస్తే రౌండ్ నుంచి మొదటి రౌండ్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. అయితే కేవలం ఒక మూడో రౌండ్ లో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ స్వల్ప ఆధిక్య రెండు వందల పదకొండు ఓట్లు మాత్రమే స్వల్ప ఆధిక్యం ప్రదర్శించింది. కానీ క్రమక్రమంగా ఎన్నికల ఫలితాల పరిస్థితి క్రమక్రమంగా రౌండ్లు పెరుగుతున్న రౌండ్లు తగ్గుతున్న కొద్దీ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ప్రదర్శించింది. ప్రస్తుతం ఆరో రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ పార్టీ పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో దూసుకుపోతున్నట్టు కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ దాదాపు విజయం ఖాయంగానే భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటి మొత్తం కేవలం పది రౌండ్లలో ఉన్న ఈ ఎన్నికల కౌంటింగ్ లో ఇప్పటికే ఏడో రౌండ్ ప్రస్తుతం కౌంటింగ్ నడుస్తుంది. ఇంకా మిగిలిన మూడు రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఈ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కూడా వెళ్లిపోయినట్టు కూడా సమాచారం తెలుస్తా ఉంది. అయితే జూబ్లీహిల్స్ లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శిబిరంలో ఆ ఎన్నికల సంబరాల ఎన్నికల విజయోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. నవీన్ యాదవ్ కార్యాలయంలో కార్యకర్తలు కావచ్చు, నవీన్ యాదవ్ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ చేరుకొని సంబరాలు స్వీట్లు పంచుకొని బాణసంచాలు కూడా కాల్చుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ దాదాపు గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఆరో రౌండ్ లో పూర్తి కావడం జరిగింది. ఆరో రౌండ్ లో పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో నవీన్ యాదవ్ ముందుకు దూసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికల ఫలితాలు ముందు ఒకటి ఒకటి నుంచి మూడు రౌండ్లు మాత్రం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య నువ్వా నేనా అన్న రీతిలో ఫలితాలు వచ్చాయి. తర్వాత క్రమంగా నాలుగో నాలుగో రౌండ్ లోకి వచ్చేసరికి మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ ఆధిక్యంలో ప్రదర్శిస్తున్నారు.
అయితే ఆసిఫ్, మూడో రౌండ్ లో మరి లీడ్ లో ఆసిఫ్ మూడో రౌండ్ లో బీఆర్ఎస్ కొంచెం పుంజుకుంటున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై ఏంటి సమాచారం?
హలో
ఆసిఫ్, మూడో రౌండ్ లో బీఆర్ఎస్ కొంచెం ముందంజలో ఉందని తెలుస్తుంది. దీనిపై ఏంటి సమాచారం?
అమూల్య, మూడో రౌండ్ కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఆరో రౌండ్ నడుస్తుంది. ఈ ఆరో రౌండ్ కు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో ముందుకు దూసుకెళ్తున్నారు. పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో ముందుకు దూసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో ఆయన ఇప్పటికే మెజార్టీ మెజార్టీ దూసుకెళ్తున్నారు. అయితే ఇంకా మూడు మూడు రౌండ్లు మిగిలినాయి. ఆ మూడు రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే రాజకీయాలు అంచనాలకు మించి ఎగ్జిట్ పోల్స్ కంటే అంచనాలకు మించి ఆయన దాదాపు మెజార్టీ సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే క్రమక్రమంగా రౌండ్ ఒక ముగుస్తున్న కొద్దీ ఆ నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ ఆ మెజార్టీ పెరుగుతా ఉంది. అయితే ఇప్పటికే మనకు అందిన మనకు మనకు అందిన సమాచారం ప్రకారము ఏడో రౌండ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముందంజలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆ నవీన్ యాదవ్ పై పూర్తిగా గతంలో ఆయన ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేయడం, అదేవిధంగా ఎన్డీఏ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ పోటీ చేయడము, కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చిన పరిస్థితులుగా చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉండడము, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ ఎన్నికలను పర్యవేక్షించిన పరిస్థితులు చూస్తే మొత్తం ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై గట్టి పట్టుదలతో ఉంది. ఖచ్చితంగా గెలవాలనే గెలిచే స్థానంగా భావించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలమైన అభ్యర్థి నవీన్ యాదవ్ దింపడంతో ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినాయని కూడా స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ దివంగత ఎమ్మెల్యేగా పనిచేసిన మరణించిన మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ సెంటిమెంట్ అనేది ప్రభావం కనపడలేదని చెప్పవచ్చు. ఎందుకంటే మెజార్టీ చూస్తే ప్రజలు అధికార పార్టీకి పట్టం కట్టినట్టు కూడా తెలిసింది. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ ను ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు పెద్దగా పట్టించుకోలేదని మాత్రం ఈ ఎన్నికల ఫలితాలను బట్టి చెప్పవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పూర్తిగా బాధ్యత తీసుకొని ఎన్నికల ప్రచారం నిర్వహించినప్పటికీ కూడా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆదరించలేదని మాత్రం ఎన్నికల ఫలితం చెప్పవచ్చు, ఫలితాల సరళిని బట్టి చెప్పవచ్చు. అయితే ఇప్పటికే ఏడు రౌండ్లు పూర్తయిన పరిస్థితి ఉంది కాబట్టి ఏడు రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో ఆయన ముందుకు ఆధిక్యంలో ప్రదర్శిస్తున్నారు. Amulya.
Right Asif, thank you.